అమ్మా
నా పేరు కవిత అండి.
కవిత గారు, అమ్మ చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం?
మీరు మీ ప్రోగ్రామ్స్ చూస్తున్నాము.
అమ్మా అమ్మా
మీరు క్రిస్టియన్స్ అందరినీ గొర్రెలు ఇది అది అని అంటున్నారు కదా,
అమ్మ లేదమ్మా, నేను అనలేదమ్మా, బైబిల్ అందమ్మా, నేను అనలేదమ్మా.
బైబిల్ ఎందుకంటుందండి?
మీ మీ ఇప్పుడు బైబిల్ ప్ర మీరు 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 చదివారమ్మా బైబిల్?
బైబిల్లో గొర్రెలు అని రాసిందండి. చదివానండి నేను.
అంటే మీ
మా తాత ముత్తాతల కండి క్రిస్టియన్స్ అండి మేము.
అమ్మ అమ్మ సంతోషం. అయితే మీరు ఇప్పుడు బైబిల్ ప్రకారం జీవిస్తున్నారు.
అవునండి,
అయితే మీరు పరిశుద్ధమైనటువంటి క్రైస్తవులు, not fifty fifties.
అవునండి,
సర్టిఫికెట్లో హిందూ బయట క్రైస్తవు కాదు, ఒరిజినల్ హిందువులు, వెరీ సారీ ఒరిజినల్ క్రైస్తవులు.
కాదండి, అవునండి,
చాలా సంతోషం. అయితే బైబిల్ మీ దృష్టిలో పరిశుద్ధ గ్రంథం,
అవునండి.
ఎవరైనా చదవచ్చా అమ్మా?
ఏండి,
స్త్రీలు, పురుషులు, పిల్లలు ఎవరైనా చదవచ్చా?
ఎవరైనా చదవచ్చండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా చదవచ్చు,
అయితే బైబిలు ఎవరైనా పబ్లిక్లో కూడా చదవగలరా?
చదవగలరండి.
మీరు కూడా?
అవునండి.
చాలా సంతోషం తల్లి. నేను బైబిల్లోదే ఒక ఒక కొన్ని వాక్యాలు పంపిస్తాను, మీరు దాన్ని చదివి నాకు పెడితే మీరు చెప్పిన పరిశుద్ధ గ్రంథం అని నేను ఒప్పుకుంటాను తల్లి. అమ్మ అన్నిదా భావించద్దు.
ఇప్పుడు మీది మహాభారతం అది ఉంది, మేము కాదనలేదు కదా, మీ దేవుణ్ణి మేము తిట్టలేదు కదా.
కాదు కాదమ్మా, కాదు కాదు అమ్మ,
మీరు అందరినీ కలిపి తిట్టడం అది పద్ధతి కాదు.
చిచ్చి నేను ఎవరిని తిట్టానమ్మా?
మీరు ఎవరన్నా కూడా నన్ను అనండి, మేము ఒప్పుకుంటాం.
ఎవరినా కాదమ్మా, నన్ను నన్ను తిడితే నన్ను తిడితే కూడా నేను తిట్టను. అలాంటి నేను ఎందుకు తిడతాను? ఎవరిని తిట్టను. నన్ను లా కొడక అన్నోళ్ళని కూడా నేను తిట్టను అమ్మ.
మరి క్రిస్టియన్స్ అందరినీ కాదండి సార్, మీరు క్రిస్టియన్స్ అందరినీ కలిపి అంటున్నారు కదా, అది నేను అంటున్నాను.
ఎవరినన్నాను? కాదమ్మా కవిత గారు, నేను ఎవరిని అన్నాను? ఏమన్నాను?
ఎవరన్నా క్రిస్టియన్స్ మొత్తాన్ని అన్నారు.
అది ఏమన్నాను?
ఏమన్నారు? గొర్రె బిడ్డలు వాళ్ళ దేవుడు పర్వతం మీద వేలాడతాడు, రెండు చెక్కల మీద వేలాడతాడు, ఒక చున్నీ వేసుకుంటారు అన్నారు.
అయ్యో రామ, నేను అనలేదమ్మా.
మరి
అయ్యో, ఇప్పుడు నేను అన్నది అబద్ధం అయితే మీరు అనండి అమ్మ, నేను అన్నది అబద్ధం అయితే మీరు అనండి. బైబిల్ ప్రకారం మీకు నేను నేను మీకు
చూస్తారా? మరి వాళ్ళు ఏమంటారు?
ఏంటి కాదమ్మా, నేను మీకు రెఫరెన్స్ పెడతాను. మీరు బైబిల్లో అది చదివేస్తే మా వాళ్ళు చాలామంది ఒక ఖమ్మం జిల్లాలో మతం మారుతా అన్నారు. ఒక్క నిమిషం అమ్మ, నేను అది పెడతాను, ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
వాళ్ళందరూ కూడా మీకు
గొర్రె కదా.